ఈరోజు సన్మాన గ్రహీత ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే ఎనభై మూడు సంవత్సరాలైనా నలభై యాభై సంవత్సరాల కుర్రవాడు మారిగా కనిపిస్తున్నాడు murali mohan గారు. ఇప్పుడు కూడా రెడీగా ఉన్నాడు సినిమాల్లో యాక్ట్ చేయడానికి, యాక్ట్ చేస్తూనే ఉన్నాడు. అది కూడా హీరోగా యాక్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు murali mohan గారు. యాభై ఏళ్ల సినిమా ప్రస్థానంలో ఈరోజు నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. యాభై సంవత్సరాలు ఒక చరిత్ర. ఎందుకంటే యాభై సంవత్సరాలు సుదీర్ఘ సినీ ప్రస్థానం అనే విషయం చాలా చిన్న విషయం కాదు. ఇది ఒక అరుదైన అనుభవం, అరుదైన వ్యక్తి murali mohan గారు. మీ తరపున, తెలుగు ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదే మరిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మొట్టమొదటిసారిగా మీరు ఒక్కసారి చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగానికే పరిమితం అవుతాం. ఎన్టీ రామారావు గారు సినిమా రంగంలో ఒక్కసారి ఆలోచిస్తే ఆయనకు ఆయనే సాటి. మళ్ళీ ఆయన వేసిన పాత్రలో వేరే వాళ్ళు ఆ పాత్ర వేయాలంటే మళ్ళీ ఆయన పుట్టొస్తే తప్ప ఎవరికి సాధ్యం కాదు. అది చరిత్రలో ఎవరి వల్ల కాదు. అదే మాదిరిగా రెండో విషయం మీరు ఆలోచిస్తే సినీ రంగమే కాకుండా రాజకీయ ప్రస్థానం, దేశ రాజకీయాలనే మార్చిన వ్యక్తి, రాజకీయాలకే నూతన నిర్వచనం ఇచ్చిన వ్యక్తి, ఇప్పటికి కూడా తెలుగువారి గుండెల్లో ఉండే వ్యక్తి, శాశ్వతంగా తెలుగు జాతి ఉన్నంత వరకు వాళ్ళ గుండెల్లో ఉండే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్. ఈ రెండు ఫీల్డ్స్ కూడా ఆయనకి సాధ్యమైనాయి. ఈరోజు murali mohan గారిని చూస్తే సినిమా రంగం, ఈరోజు సినిమా రంగంలో ఒక్కసారి మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు. మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఏ ఎన్నికలు వచ్చినా murali mohan గారు లేకుండా ఎన్నికలు లేదు, ప్రచారం లేదు. అది వారి యొక్క ప్రత్యేకత. అక్కడి నుంచి ఒక రాజమండ్రి పార్లమెంటు మెంబర్గా అయ్యారు, బ్రహ్మాండంగా రాణించారు. నేను ఆయనలో చూశాను ఒక చిత్తశుద్ధి, ఏ పని చేయాలన్నా మనసు పెట్టి పనిచేసే వ్యక్తి murali mohan గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చాలామంది సినిమాలకే పరిమితం అవుతాం. ఓసారి సినిమా రంగంలో ప్రాధాన్యత కోల్పోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి.
అదే మురళీమోహన్ గారిని చూస్తే జయభేరి సంస్థ పెట్టి దాని ద్వారా ఇరవై సినిమాలు నిర్మాణం చేసి ఆ తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టి one of the best brand. నేను ఈరోజు ఇక్కడ హైటెక్ సిటీ కడితే మురళీమోహన్ గారు పక్కనే జయభేరి ఎస్టేట్స్ కట్టాడు బ్రహ్మాండంగా పక్కనే. అది ఆయన ప్రత్యేకత. చాలా బ్రహ్మాండంగా చేశాడు, ముందుకు పోయాడు. ఇంకొక పక్కన ఆయన చూస్తే నాకు ఒకసారి గర్వకారణం. ఈరోజు ఆయన ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఏదైతే అయ్యప్ప ఉందో ఆ అయ్యప్ప దీక్ష బట్టి ముప్పై ఆరు సంవత్సరాలంటే సామాన్య విషయం కాదు. ఏదో ఆషామాషిగా ఒకసారి పోతాం, ఐదు సార్లు పోతాం, పది సార్లు పోతాం, అలసిపోతాం. అలు పెరగనటువంటి వీరుడు మురళీ మోహన్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ రంగం తీసుకున్నాం, చాలామంది డబ్బులు సంపాదిస్తారు, కానీ ఆ డబ్బులకు సార్థకతతో పనిచేసే విధానం కూడా ఉండదు. పదకొండు వందల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదివించిన వ్యక్తి మురళీమోహన్ గారు. అంటే చాలా వాళ్ళ జీవితాల్లే మార్చాడు. ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇది చేసుకోవడం మనందరికి గర్వకారణం.